హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక సిస్టర్ అయితే అక్క మీరు కట్ చేసినట్టు కట్ చేస్తే ఉక్సులు పట్టి అనేది ఎక్స్ట్రా వచ్చింది అక్క అని అడిగారండి. దానికైతే ఈరోజు నేను చూపిస్తాను. మనం ఎప్పుడు కూడా ఎలాంటి బొటెక్కులో కట్ చేసినా కూడా, మనం ఎలాంటి ఇంటెలిజెంట్ కటింగ్ చేసినా కూడా అది అనేది ఒక పాయింట్ అనేది వస్తుందండి. అవి రాకుండా ఏం పావు. అది ఎందుకు వస్తాయో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక స్టెప్ అనేది ఈ విధంగా వేసుకున్నాం, రెండో స్టెప్ ఈ విధంగా మడిచేస్తాం. అందుకని మనకు ఒక పాయింట్ అనేది పైకి అనేది వెళ్ళిపోద్ది అనమాట. మనం కాజాల పట్టీకి ఏంటంటే ఒక స్టెప్పే మడతేస్తాం కాబట్టి అది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదొక పాయింట్ తెలుసుకోండి. ఇదిగోండి, మనకి రెండు రెండు మడతల మీద వస్తుంది కాబట్టి అది పైకి అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది కుట్టేసుకున్నాం. ఇప్పుడు కాజాల పట్టీ చూసుకోండి. చూడండి, ఈ విధంగా పై వైపున క్లాత్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా నీట్గా కుట్టేసుకుంటాము. చూడండి, ఇక్కడ లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. మనం ఎన్ని స్టెప్పులు మడిచేస్తాము, ఇది బయటకే ఉంటుంది. మనం ఎక్కువ క్లాత్ అనేది మడిచేసుకోమన్నమాట. ఇదిగోండి, ఆ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వరకు మడిచేసుకుంటాం. మనకు అందుకని ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కుట్టేసుకుంటాము. ఇది ఉక్సులు పట్టీ కన్నా కాజాల పట్టి కొంచెం పొడవు పొడవు అనేది వస్తుంది అనమాట. అందువల్ల అది పైకి పోయినట్టు రెండు స్టెప్పులు అనేది అది మడిచేస్తాం కాబట్టి కొంచెం పైకి పోద్ది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెక్ చేసుకోండి ఒకసారి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఇలా చెక్ చేసుకోండి. మనకి ఇదిగోండి, ఒక్క పాయింట్ అనేది పై, ఒక పాయింట్ కూడా కాదు, ఒక్క నలక కట్ చేసాను చూడండి. ఇలా ఖచ్చితంగా ఎవరు కట్ చేసినా, ఎలాంటి ఇంటెలిజెంట్ కట్ చేసినా, బొటెక్ వాళ్ళు కట్ చేసినా ఆ పాయింట్ అనేది వస్తుందండి. అది సరి చేసుకో. ఓకే సిస్టర్, అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్తో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.